మీ అందరికీ భక్తులారా, ఏకాదశి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీలో ధైర్యం ఉంటే ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి శనివారం నాడు ఈ దేవవృక్షాన్ని ఎవరికీ చెప్పకుండా చెప్పున స్పృశించి ఈ మంత్రాన్ని చెప్పి వెళ్ళిపోండి. దీనితో పేదవాడు కూడా ధనవంతుడవుతాడు. అంత ధనం సంపద వస్తుంది. మీరు లెక్కపెట్టలేరు. జన్మ జన్మాంతరాల పేదరికం తక్షణం దూరమవుతుంది. నమ్మకం లేదా? అయితే ఇరవై ఒకటి జూన్ ఏకాదశి శనివారం నాడు ఈ ప్రయోగం చేసి చూడండి. భక్తులారా, ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడబోతున్న చమత్కార దేవవృక్షాల గురించి చెప్పబోతున్నాము. ఈ వృక్షాలలో శనివారం నాడు స్వయంగా మాతా లక్ష్మీదేవి వాసం చేస్తారు. ఈ వృక్షాలు మీ ఇంటి చుట్టూ సులభంగా దొరుకుతాయి. ఈ దేవవృక్షాల గురించి స్వయంగా మహాదేవుడు తన ప్రియ భక్తుడైన రావణుడికి చెప్పారు. సరైన సమయంలో, సరైన ముహూర్తంలో, సరైన విధానంలో ఇరవై ఒకటి జూన్ ఏకాదశి శనివారం నాడు ఈ వృక్షాన్ని స్పృశించి చొప్పున వెళ్ళిపోతే మీ ఇంట్లో స్వయంగా మహాదేవుడు వాసం చేస్తారు. మీ జీవితంలో ఉన్న పేదరికం, దుఃఖం, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. జన్మ జన్మాంతరాల పేదరికం తక్షణం దూరమవుతుంది. మీ భాగ్యం ఏడో ఆకాశంలో చేరుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ధనం, సంపద మీ వెనుకే వస్తాయి. కాబట్టి మీ నుండి ఒక చిన్న విన్నపం, ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీకు లాభం పొందే అవకాశం ఉంటుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒకవేళ మీరు ఈ జ్ఞానవర్ధక వీడియోను మధ్యలో అక్కడక్కడా కట్ చేసి చూస్తే మీ జీవితంలో ఎన్నడూ విజయం సాధించలేరు. సంవత్సరం పొడవునా సమస్యల్లోనే ఉంటారు. భక్తులారా, ఈ వీడియోలో మనం ఏ చెట్ల గురించి చెప్పబోతున్నామంటే వాటిని స్పృశించడం వల్ల మీ పేదరికం తక్షణం దూరమవుతుంది. అవును మిత్రులారా, మాతా లక్ష్మీదేవి మీపై అంత కృప చూపిస్తారు. రాబోయే కాలంలో మీరు ధనవంతులవుతారు. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు నేను చెప్పే ఈ చెట్లను స్పృశించడం వల్ల మీ పేదరికం దూరమవుతుంది. భక్తులారా, ఈరోజు నేను మీకు ఏ చెట్ల గురించి చెప్పబోతున్నానంటే వాటిని స్పృశించడం వల్ల మీ పేదరికం తక్షణం దూరమవుతుంది. అవును మిత్రులారా, మాతా లక్ష్మీదేవి మీపై అంత కృప చూపిస్తారు. రాబోయే కాలంలో మీరు ధనవంతులవుతారు. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు నేను చెప్పే ఈ చెట్లను స్పృశించడం వల్ల మీ పేదరికం దూరమవుతుంది.
జ్యోతిష నమ్మకాలు గురుజీ చెప్పారు. ఈ ఏకాదశిలో స్వయంగా భగవాన్ భోలేనాథ్ ఈ చమత్కార మొక్కపై విరాజమానంగా ఉంటారు. ఈ విషయాన్ని మేము ఈ వీడియోలో ముందు చెప్పబోతున్నాము. మీరు మా చెప్పిన విధంగా ఎక్కువ ఆలోచించకుండా, మీ బుద్ధిని ఉపయోగించకుండా ఈ చెట్లను స్పృశించి వస్తే మీ బాధలు తొలగిపోతాయి. అదే క్షణంలో బ్రహ్మ, విష్ణు, మహేష ముగ్గురు దేవతల ఆశీర్వాదం మీకు తక్షణం లభిస్తుంది. అప్పుడు స్వయంగా విధాత కూడా మిమ్మల్ని ధనవంతుడు కాకుండా ఆపలేడు. ఈ చమత్కార వృక్షాల గురించి చెప్పే ముందు ఇరవై ఒకటి జూన్ ఏకాదశి గురించి కొంత సమాచారం ఇస్తాము. దానితో ఈ దేవవృక్షాలను స్పృశించడానికి సరైన శుభముహూర్తం మీకు తెలుస్తుంది. రండి తెలుసుకుందాం. భక్తులారా, ఏకాదశి రోజున చెట్లను మొక్కలను స్పృశించాలంటే ఏ సమయంలోనైనా స్పృశించి రావచ్చు. దానిలో ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు మీ సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా ఏ చెట్లను మొక్కలను స్పృశించాలో చెప్తాము. మిత్రులారా, మన హిందూ ధర్మంలో అనేక రకాల పౌరాణిక నమ్మకాలకు ప్రాధాన్యత ఇవ్వబడింది. అనేక చెట్లు మొక్కలు దేవవృక్షాలుగా పిలువబడతాయి. అవి చాలా శుభకరమైనవిగా పరిగణించబడతాయి. ప్రకృతిలో ఉన్న అనేక చెట్లు మొక్కలు మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగిస్తాయి. ప్రత్యేకంగా ఈ చెట్లను మొక్కలను పూజించడమే కాకుండా ఔషధ రూపంలో కూడా ఉపయోగిస్తారు. ఇవి అనేక రకాల పెద్ద వ్యాధులను నయం చేస్తాయి. వేద పురాణాలలో కూడా అనేక రకాల చెట్లు మొక్కల గురించి ప్రస్తావించబడింది. భక్తులారా, మీరు కూడా ఇరవై ఒకటి జూన్ శనివారం నాడు ఈ వృక్షాలను స్పృశిస్తే మహాదేవుడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. దీనితో మీ జీవితంలోని అన్ని సమస్యలు దూరమవుతాయి. మిత్రులారా, మా పని సలహా ఇవ్వడమే మాత్రమే. మేము కేవలం సలహా ఇవ్వగలము. ఇప్పుడు మీరు దీన్ని నమ్మినా నమ్మకపోయినా మీ ఇష్టం. కానీ భక్తులారా, ఒక విషయం ఖచ్చితంగా చెప్తాము. మీరు నమ్మితే మీ బాధలన్నీ తొలగిపోతాయి. జ్యోతిష నమ్మకాలు గురుజీ చెప్పారు. ఈ ఏకాదశిలో స్వయంగా భగవాన్ భోలేనాథ్ ఈ చమత్కార మొక్కపై విరాజమానంగా ఉంటారు. ఈ విషయాన్ని మేము ఈ వీడియోలో ముందు చెప్పబోతున్నాము. మీరు మా చెప్పిన విధంగా ఎక్కువ ఆలోచించకుండా, మీ బుద్ధిని ఉపయోగించకుండా ఈ చెట్లను స్పృశించి వస్తే మీ బాధలు తొలగిపోతాయి. అదే క్షణంలో బ్రహ్మ, విష్ణు, మహేష ముగ్గురు దేవతల ఆశీర్వాదం మీకు తక్షణం లభిస్తుంది. అప్పుడు స్వయంగా విధాత కూడా మిమ్మల్ని ధనవంతుడు కాకుండా ఆపలేడు. ఈ చమత్కార వృక్షాల గురించి చెప్పే ముందు ఇరవై ఒకటి జూన్ ఏకాదశి గురించి కొంత సమాచారం ఇస్తాము. దానితో ఈ దేవవృక్షాలను స్పృశించడానికి సరైన శుభముహూర్తం మీకు తెలుస్తుంది. రండి తెలుసుకుందాం. భక్తులారా, ఏకాదశి రోజున చెట్లను మొక్కలను స్పృశించాలంటే ఏ సమయంలోనైనా స్పృశించి రావచ్చు. దానిలో ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు మీ సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా ఏ చెట్లను మొక్కలను స్పృశించాలో చెప్తాము.
మిత్రులారా, మన హిందూ ధర్మంలో దేవీమాతరాణి యొక్క అనేక స్వరూపాలు చెప్పబడ్డాయి. అందులో వృక్షాలు కూడా దేవీ స్వరూపంగా పిలవబడతాయి. ఈరోజు నేను మీకు ఏ వృక్షాల గురించి చెప్పబోతున్నానో వాటిని ఇరవై ఒకటి జూన్ ఏకాదశి రోజున స్పృశించడం చాలా శుభకరమని చెప్పబడింది. ఏకాదశి రోజున వీటిని స్పృశించడం వల్ల శత్రుదోషం, రుణదోషం, పేదరిక దోషం అన్నీ తలడిపోతాయి. ఏకాదశి రోజు భగవాన్ భోలేనాథుని సంతోషపరచడానికి అత్యంత అనుకూలమైన రోజుగా పరిగణించబడుతుంది. ఏకాదశి యొక్క పవిత్ర పర్వనిలో కొన్ని వృక్షాలు దేవవృక్షాలు, దేవీ వృక్షాలుగా పిలవబడతాయి. ఇవి దేవీ స్వరూపాలు, మాతాకాళీ స్వరూపాలు. మన ధర్మంలో చెట్లను, మొక్కలను దేవీదేవతలుగా భావించి పూజిస్తాము. మనం తప్పక పూజించాలి. విజ్ఞానం కూడా చెబుతుంది, చెట్లు మొక్కలు మానవులకు ఉచితంగా ప్రాణవాయువును అందిస్తాయి. అవి ఆక్సిజన్ను ఇస్తాయి. మన కార్బన్ డయాక్సైడును గ్రహించి అన్ని రకాల నకారాత్మక విషయాలను తమలోకి శోషించి మనకు తాజేదనాన్ని అందిస్తాయి. ఏకాదశి సమయంలో మన ధర్మశాస్త్రాలలో కొన్ని చెట్లు మొక్కల గురించి చెప్పబడ్డాయి. వాటిని స్పృశించడం వల్ల వ్యక్తి యొక్క మూసుకుపోయిన అదృష్ట తాళాలు తెరుచుకుంటాయి. వ్యక్తి యొక్క సౌభాగ్యం మెరుగవుతుంది. మన శాస్త్రాలలో చెట్లు మొక్కలు చాలా గుణకారి అని చెప్పబడ్డాయి. ఎందుకంటే వాటిలో సాక్షాత్తు దేవతల వాసం ఉంటుంది. అనేక వ్యాధుల చికిత్స చెట్లు మొక్కల్లోనే దాగి ఉంది. చెట్లలో అనేక ఔషధ మూలికలు లభిస్తాయి. మిత్రులారా, మన ధర్మశాస్త్రాలలో అనేక వృక్షాలు కళ్యాణకర, మంగళకరమైనవిగా పరిగణించబడతాయి. ఈ వృక్షాలు పర్యావరణం కోసం మాత్రమే కాదు, మన జీవితం కోసం కూడా అత్యంత ముఖ్యమైనవి. మీరు ఈ వృక్షాలను స్పృశిస్తే మీ అన్ని సమస్యలు, కష్టాలు, దుఃఖాలు, బాధలు తొలగిపోతాయి. ఏకాదశి రోజున అంటే ఇరవై ఒకటి జూన్ శనివారం ఈ వృక్షాల ప్రభావం రెట్టింపు అవుతుంది. ఈరోజు శక్తి భూలోకంలోకి వస్తుంది. ప్రతి వస్తువులో ప్రాణం, చైతన్యం సంచరిస్తాయి. ఈ ప్రత్యేకమైన సమయంలో మీరు దేవీ స్వరూపంగా పిలువబడే చెట్లను, మొక్కలను స్పృశిస్తే మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు, రోగాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ప్రత్యేకంగా కాలసర్పదోషం, మంగళదోషం, నరదోషం, రాహుదోషం వంటి సమస్యలు తక్షణం తమ ప్రభావాన్ని కోల్పోతాయి, పూర్తిగా తొలగిపోతాయి. భక్తులారా, ఈరోజు నేను మీకు నాలుగు నుండి ఐదు దేవవృక్షాల గురించి చెప్పబోతున్నాను. వీటిని మన శాస్త్రాలలో చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. ఈ నాలుగు వృక్షాలు మీ జీవితంలో సుఖం, సంపద, ఆనందాన్ని తీసుకురావడానికి అత్యంత ప్రభావవంతమైనవి. కాబట్టి ఈ వీడియోను శ్రద్ధగా చూడండి. ఎందుకంటే మీరు దీన్ని మధ్యలో కట్ చేసి చూస్తే తరువాత మీరు పశ్చాత్తాపం చెందవలసి వడచ్చు.
ఇరవై ఒకటి జూన్ ఏకాదశి శనివారం పండుగలాంటిది. దీనిలో మీరు ఎక్కువసేపు పూజలు పాఠాలు చేయవలసిన అవసరం లేదు. మీరు ఈ ప్రత్యేక వృక్షాలను ఏకాదశి రోజున సరైన విధంగా స్పృశిస్తే, ఆ దేవతల ఆశీర్వాదం తీసుకుంటే మీ అన్ని సమస్యలు, పేదరికం తొలగిపోతాయి. ఈ వృక్షాలు అంత శక్తివంతమైనవి, మీరు వాటి ప్రభావాన్ని మీ కళ్లతో చూడవచ్చు. ప్రత్యేకంగా ఈ దేవ వృక్షాలు మీ చుట్టూ సులభంగా లభిస్తాయి. కాబట్టి మీరు వీటిని మీ ఇంటి సమీపంలోనే కనుగొనవచ్చు. వీడియోలో ముందుకు సాగే ముందు మీరు ఇంకా కామెంట్ బాక్సులో హరహర మహాదేవ్ రాయకపోతే ప్లీజ్ హరహర మహాదేవ్ తప్పకుండా రాయండి. మీరు మా వీడియోలో కామెంట్ చేసి లైక్ చేసినప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంటుంది. దీనితో మా ఉత్సాహం పెరుగుతుంది. మేము మీకోసం మరిన్ని మంచి సమాచారం తీసుకురావచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఇరవై ఒకటి జూన్ యోగిని ఏకాదశి శనివారం నాడు ఏ మూడు వృక్షాలను స్పృశించి రావాలో. ఈ వృక్షాలు మీ జీవితాన్ని సంతోషమయం చేయడమే కాకుండా మీ పేదరికాన్ని, దుఃఖాన్ని, బాధను కూడా తొలగిస్తాయి. కాబట్టి ఇరవై ఒకటి జూన్ యోగిని ఏకాదశిని ఈ వృక్షాలను తప్పక పూజించండి, వాటిని స్పృశించండి. ఎందుకంటే ఈరోజు ఈ వృక్షాలను పూజించడం వల్ల మీకు అనంతమైన లాభాలు లభిస్తాయి. రండి భక్తులారా, ఇప్పుడు ఏ దేవ వృక్షాలను స్పృశించడం వల్ల మన పేదరికం తొలగిపోతుంది, జీవితంలో సుఖం, సంపద వస్తాయో తెలుసుకుందాం.
మొదటి వృక్షం బిల్వవృక్షం, మారేడు చెట్టు. మొదటి వృక్షం బిల్వవృక్షం. దీనిని మనం పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తాము. శనివారం రోజున బిల్వవృక్షం అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. భగవాన్ శివుడికి బిల్వ ఆకులు అత్యంత ప్రీతికరం. శివలింగంపై బిల్వపత్రాలను సమర్పించడం వల్ల ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. బిల్వవృక్షం శివపూజకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. బిల్వ ఆకులను భగవాన్ శివపూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. బిల్వవృక్షం మాతా పార్వతి యొక్క చెమట నుండి ఉద్భవించింది. స్కందపురాణం ప్రకారం ఈ వృక్షం దేవీ స్వరూపంగా పరిగణించబడుతుంది. అంటే ఇది నవదుర్గల స్వరూపం. స్కందపురాణ కథలో చెప్పబడింది, బిల్వవృక్షం యొక్క మూలాలలో గిరిజ, కాండంలో మాహేశ్వరి, కొమ్మలలో దక్షిణాయనం, ఆకులలో మాతాపార్వతి, పండ్లలో కాత్యాయని, పుష్పాలలో గౌరీ. ఈ వృక్షం యొక్క మొత్తం శరీరంలో మాతా లక్ష్మీదేవి వాసం చేస్తారు. మాతా పార్వతి యొక్క చెమట నుండి ఉద్భవించినందున ఈ చెట్టు అనేక దేవీదేవతల స్వరూపంగా పరిగణించబడుతుంది. అందుకే ఈ వృక్షం ధార్మికంగా అత్యంత ముఖ్యమైనది. సాయంకాల సమయంలో శివ ఆలయం లేదా నవదుర్గా ఆలయం సమీపంలో బిల్వవృక్షం కింద నెయ్యి దీపం వెలిగిస్తే వ్యక్తి ధనవంతుడు, గుణవంతుడు, పరాక్రమవంతుడు అవుతాడు. ఈ చెట్టును స్పృశించడం వల్ల వ్యక్తి యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి.
ఈ చెట్టును స్పృశించే ముందు మీరు ఒక ప్రత్యేక మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రం ఇది: దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాపసంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ మంత్రం యొక్క అర్థం, బిల్వవృక్షాన్ని దర్శించడం, స్పృశించడం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి. శివుడికి సమర్పించిన ఒక బిల్వపత్రం అఘోర పాపాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఇరవై ఒకటి జూన్ యోగిని ఏకాదశి శనివారం నాడు ఈ బిల్వవృక్షాన్ని స్పృశించి మీ కోరికను చెప్పి చుప్పున తిరిగి వచ్చేయండి. మీ అన్ని కష్టాలు, దుఃఖాలు, పాపాలు తొలగిపోతాయి. మీరు ధనం, సుఖం, సంపదను పొందుతారు. రెండవ వృక్షం శమీవృక్షం. మిత్రులారా, ఇప్పుడు నేను మీకు రెండవ మొక్క గురించి చెబుతాను. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఈ మొక్క శమీవృక్షం. శమీవృక్షాన్ని మన ధర్మశాస్త్రాలలో జగదంబ స్వరూపంగా పూజిస్తారు. ఇది స్వయంగా మాతా జగదంబ స్వరూపం. దీనిపై మాతా జగదంబ సాక్షాత్తు విరాజమానంగా ఉంటారు. ఇరవై ఒకటి జూన్ ఏకాదశి రోజున సాయంకాల సమయంలో శమీవృక్షం కింద ధూపం దీపం వెలిగిస్తే మీ అన్ని సమస్యలు, కష్టాలు దూరమవుతాయి. అంతేకాకుండా శమీవృక్షం యొక్క మూలంలో కుంకుమ పెట్టడం వల్ల వ్యక్తికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎవరైనా దీర్ఘకాలం నుండి అనారోగ్యంతో ఉంటే వారికోసం ఇది చాలా మంచి ఉపాయం. మీ ఇంట్లో ఎవరైనా సభ్యుడు దీర్ఘకాలం అనారోగ్యంతో ఉంటే ఆ వ్యక్తి శరీరం నుండి ఏడుసార్లు కుంకుమ తీసి శమీవృక్షం మూలంలో పెట్టవచ్చు. దీనితో వారి రోగాలు త్వరగా నయమవుతాయి. అంతేకాకుండా మీరు రోగాల నుండి రక్షణ పొందాలనుకుంటే, నిరోగంగా ఉండాలనుకుంటే శమీవృక్షం మూలంలో కుంకుమ పెట్టడం వల్ల మీ రోగాలు నశిస్తాయి. ఇరవై ఒకటి జూన్ ఏకాదశి రోజున శమీవృక్షాన్ని స్పృశించి మీ కోరికను చెప్పాలి. మీరు దీన్ని చేసినప్పుడు మీ కోరిక నెరవేరుతుంది, మీ దారిద్ర్యం తొలగిపోతుంది. ఈ రోజున శమీవృక్షం యొక్క ప్రభావం వల్ల మీకు అపార లాభం లభిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశిని శమీవృక్షం ఆశీర్వాదం తీసుకుని మీ జీవితంలో ఆనందం, సంపదను తీసుకురండి. మూడవ వృక్షం పారిజాత వృక్షం. మిత్రులారా, ఇప్పుడు మనం మూడవ వృక్షం గురించి మాట్లాడుకుందాం. దీనినే దేవవృక్షం అని కూడా పిలుస్తారు. ఈ వృక్షం సముద్రమంథనం నుండి ఉద్భవించింది. దీనిని దేవరాజు ఇంద్రనందనవనంలో స్థాపించారు. తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు ఈ వృక్షాన్ని మానవ కళ్యాణం కోసం భూమిపైకి తీసుకొచ్చారు. ఈ వృక్షం లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మాతా లక్ష్మీ కూడా సముద్రమంథనం నుండి ఉద్భవించారు. ఒక వ్యక్తి శరీరంలో అలసట, నొప్పి లేదా ఉపవాసం సమయంలో సమస్యలు ఎదురైతే సాయంకాల సమయంలో పారిజాత వృక్షాన్ని స్పృశించడం వల్ల ఈ అన్ని సమస్యలు దూరమవుతాయి. ఇరవై ఒకటి జూన్ ఏకాదశి శనివారం రోజున మీకు సమయం దొరికినప్పుడు ఈ వృక్షాన్ని స్పృశించి ప్రత్యేక లాభాలు పొందవచ్చు. ఇరవై ఒకటి జూన్ యోగిని ఏకాదశి రోజున ఈ వృక్షం కింద నెయ్యదీపం వెలిగించి దాని మూలంలో కొంచెం కుంకుమ పెడితే మీ అన్ని రకాల కోరికలు నెరవేరవచ్చు.
కానీ మీరు ఒక ప్రార్థన తప్పక చెయ్యాలి. ఆ ప్రార్థన ఇది: హే పారిజాత వృక్షం, నీవు దేవీ స్వరూపము. దయచేసి మా అన్ని సమస్యలను తొలగించు. మా ఇంట్లో లక్ష్మీవాసం చెయ్యాలి. పితృదోషం, గృహదోషం, లక్ష్మీదోషం తొలగాలి. దయచేసి మా జీవితంలో సంపద, సుఖ వర్షం కురిపించు. మీ ఇంట్లో ధనాగమం తక్కువగా ఉంటే, డబ్బు వృధాగా ఖర్చవుతుంటే పారిజాత వృక్షం యొక్క ఐదు పుష్పాలను తీసుకుని వాటిని బాగా ఆరబెట్టి ఒక పసుపు వస్త్రంలో కట్టి తామరలో ఉంచవచ్చు. ఈ ఉపాయాన్ని శనివారం రోజున తప్పక చేయండి. దీనితో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు త్వరగా ధనవంతులవ్వాలనుకుంటే లేదా మీకు ఏదైనా అసంపూర్ణ కోరిక ఉంటే ఈ మూడు వృక్షాల గురించి చెప్పిన ఉపాయాలను తప్పక చేయండి. ముఖ్యంగా మీరు ఈ మూడు వృక్షాలను స్పృశిస్తే మీ కోరికలు నెరవేరకుండా ఏ శక్తి మీ మార్గంలో అడ్డురాదు. ఇరవై ఒకటి జూన్ ఏకాదశి రోజున ఈ ఉపాయాలను తప్పక చేయండి. ఈ ఉపాయాలు మీ జీవితాన్ని సంవరించగలవు, మీ కష్టాలను తొలగించగలవు, మీ అదృష్టాన్ని మెరిపించగలవు. నాలుగవ వృక్షం రావిచెట్టు. భక్తులారా, తదుపరి వృక్షాల గురించి చెప్పే ముందు మీ నుండి ఒక విన్నపం. ఇప్పుడు తదుపరి చెట్టు, దీనిని మీరు ఏకాదశి శనివారం రోజున స్పృశించి రావాల్సింది, అది ఆరచెట్టు. రావిచెట్టు హిందూధర్మంలో చాలా పవిత్రమైనది, శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇది భగవాన్ శివుడు, విష్ణువు ఇద్దరితో సంబంధం కలిగి ఉంటుంది. రావిచెట్టును పూజించడం వల్ల పాపాలు నశిస్తాయి, పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున ఆరచెట్టు కింద కూర్చొని ధ్యానం చెయ్యండి. అక్కడ శుభ్రతను పాటించండి. రావిచెట్టు కింద దీపం వెలిగించడం, పూజ చేయడం ప్రత్యేకంగా లాభదాయకంగా పరిగణించబడుతుంది. రావిచెట్టు ఆకులను శివలింగంపై సమర్పించవచ్చు. రావిచెట్టు నూట ఎనిమిది సార్లు ఓం నమఃశివాయ జపిస్తూ ప్రణామం చెయ్యండి. ఆ తర్వాత అక్కడ దీపం వెలిగించి పూజ అర్చన చెయ్యండి. రావిచెట్టు కింద రాత్రి సమయంలో ఎన్నడూ నిద్రపోకూడదని గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది పవిత్రంగా పరిగణించబడుతుంది. ఐదవ వృక్షం మర్రి చెట్టు. భక్తులారా, తదుపరి దేవవృక్షం, దీనిని మీరు ఏకాదశి శనివారం రోజున స్పృశించి రావాల్సింది, అది మర్రి చెట్టు. హిందూధర్మంలో ముఖ్యంగా స్త్రీలకు చాలా ముఖ్యమైనది. ఈ చెట్టు సంపద, సుఖం, ఆశీర్వాదాలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. వటవృక్షాన్ని తరచు భగవాన్ శివుడు, పార్వతీదేవి సంయుక్త పూజతో సంబంధం కలిగి ఉంటుంది. ఏకాదశి రోజున ఈ వృక్షం సమీపంలోకి వెళ్లి దాన్ని పూజించడం చాలా శుభకరం. మర్రిచెట్టు కింద దీపం వెలిగించి పూజ చేయండి. మర్రిచెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయడం చాలా శుభకరం. మర్రిచెట్టు మూలంలో పాలు, నీళ్లు సమర్పించండి. అక్కడ భగవాన్ శివుడిని ధ్యానిస్తూ ఓం నమః శివాయ జపం చేయండి. మర్రిచెట్టు పూజ సమయంలో దాని కొమ్మలను, కాండాన్ని కూడా ప్రణామం చేయాలి, ఎందుకంటే ఈ వృక్షం జీవనం, సంపదకు చిహ్నం. మర్రిచెట్టు ఆకులు కూడా భగవాన్ శివుడికి ప్రీతికరం. కాబట్టి వటాకులను శివలింగంపై సమర్పించడం శుభకరంగా పరిగణించబడుతుంది. ఆరవ వృక్షం వేపచెట్టు.
భక్తులారా, తదుపరి చెట్టు. దీనిని మీరు ఏకాదశి శనివారం రోజున స్పృశించి రావాల్సింది వేపచెట్టు. వేపచెట్టు మరొక ముఖ్యమైన చెట్టు. దీనిని ఏకాదశి రోజున పూజించడం శుభకరంగా పరిగణించబడుతుంది. వేపచెట్టు ముఖ్యంగా ఆరోగ్యం, శుద్ధతకు చిహ్నం. ఈ చెట్టు ఆకులు, బెరడు ఔషధగుణాలతో నిండి ఉంటాయి, శరీర శుద్ధికి ఉపయోగపడతాయి. వేపచెట్టు సమీపంలోకి వెళ్లి దాన్ని పూజించండి. నీమ్ ఆకులను శివలింగంపై సమర్పించడం వల్ల పుణ్యం లభిస్తుంది. వేపచెట్టు బెరడు ఆకులను నీటిలో వేసి స్నానం చేయడం కూడా శుద్ధత, ఆరోగ్యానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. వేపచెట్టు పూజ సమయంలో ఓం నమశివాయ మంత్రజపం చెయ్యండి. ఇది మానసిక శాంతిని, పాపాల నుండి విముక్తిని ఇస్తుంది. నీమ ఆకుల సేవనం కూడా శారీరక శుద్ధికి ఉపయోగించవచ్చు, కానీ దాన్ని పరిమితంగా సేవించాలని గుర్తుంచుకోండి. ఏడవ వృక్షం మామిడి చెట్టు. ఇప్పుడు తదుపరి చెట్టు. దీనిని మీరు ఏకాదశి శనివారం రోజున స్పృశించి రావాల్సింది, అది మామిడి చెట్టు. మామిడి చెట్టు కూడా హిందూ ధర్మంలో ముఖ్యమైనది, శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున మామిడి చెట్టును పూజించడం వల్ల వ్యక్తికి సుఖం, సంపద, ఆశీర్వాదాలు లభిస్తాయి. మామిడి చెట్టు సమీపంలోకి వెళ్లి దాన్ని పూజించండి. భగవాన్ శివుడిని ధ్యానించండి. మామిడి ఆకులను శివలింగంపై సమర్పించండి. ఓం నమఃశివాయ మంత్రజపం చేయండి. మామిడి చెట్టును శివపూజలో ప్రత్యేకంగా ఉపయోగించండి, ఎందుకంటే ఈ చెట్టు శుభకరం మరియు సంపదకు చిహ్నం. మామిడి చెట్టు ఆకులు కూడా భగవాన్ శివుడికి ప్రీతికరం. కాబట్టి మామిడి ఆకులను శివలింగంపై సమర్పించడం శుభకరంగా పరిగణించబడుతుంది. మిత్రులారా, మీకు మా వీడియో నచ్చినట్లయితే దయచేసి దాన్ని తప్పక లైక్ చేయండి. మీరు మా ఛానల్లో కొత్తవారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోకండి. దీనితో మా రాబోయే వీడియోల సమాచారం మీకు మొదటిగా అందుతుంది. ధన్యవాదాలు. సంతోషంగా ఉండండి. హరహర మహాదేవ్. ఓం నమశివాయ. ధన్యవాదాలు.